అండి అందరూ నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన జనరల్ పాయింట్స్ యూట్యూబ్ ఛానల్లో RRB ALP అలాగే టెక్నీషియన్ అలాగే ntpc అలాగే జేఈ అలాగే ఇతర ఎస్ఎస్సి ఎంటీఎస్ అలాగే సిజిఎల్ సిహెచ్ఎస్ఎల్ సంబంధించి అయితే ఇంపార్టెంట్ జీకే అలాగే G S bits general science bits అయితే టాప్ థౌజండ్ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం అండి. దానికి సంబంధించి ఈ పదిహేడు వీడియోలో ట్వంటీ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. సో ఇవి మనకి ప్రీవియస్గా ఎగ్జామ్స్ అడిగిన బిట్స్ అండి. సో సో లేట్ చేయకుండా ఛానల్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి ఇసుక మరియు నాఫ్తలిన్ మిశ్రమాన్ని దేని ద్వారా వే వేరు చేయవచ్చు అని అడిగారండి. సో ఆన్సర్ వచ్చేసి సబ్లిమేషన్ ప్రాసెస్ ద్వారా అయితే ఇసుక మరియు నాఫ్తలిన్ మిశ్రమాన్ని అయితే వేరు చేయొచ్చండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఉరుగ్వే రౌండ్ చర్చల ఫలితంగా ఏ సంస్థ స్థాపన జరిగింది అన్నారండి. సో ఉరుగ్వే రౌండ్ చర్చల ఫలితంగా మనకి డబ్ల్యూటీఓ అనేటువంటి సంస్థ అయితే స్థాపన అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి డ్యూరాండ్ రేఖ ఏ రెండు దేశాలకు సాధారణ సరిహద్దు అన్నారండి. సో డ్యూరాండ్ రేఖ పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ దేశాలకైతే సరిహద్దు రేఖ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో బానిసత్వం లేదని ఎవరు చెప్పారు అన్నారండి. సో మనకి భారతదేశంలో బానిసత్వం లేదని మెగస్తనీస్ గారు అయితే చెప్పడం జరిగిందండి. సో ఆన్సర్ వచ్చేసి మెగస్తనీస్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పిల్లల కోసం సత్యజిత్ రే రూపొందించిన చిత్రం ఏది అన్నారండి. సో పిల్లల కోసం సత్యజిత్ రే రూపొందించిన చిత్రం వచ్చేసి సోనార్ కిల్లా. సో సోనార్ కిల్లా అండి ఆన్సర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మానవ మెదడులోని ఏ భాగం మింగడానికి మరియు వాంతు చేయడానికి నియంత్రణ కేంద్రంగా ఉంటుంది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి medulla oblongata. So medulla oblongata అనేటువంటిది మనం మింగడానికి అలాగే వాంతు చేసుకోవడానికి అయితే నియంత్రణ కేంద్రంగా అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆర్థిక అత్యవసర పరిస్థితిని ప్రకటించే వ్యవధి ఎంత అన్నారండి. సో మొదటి సంవత్సరంలో రెండు నెలలు అయితే వ్యవధి అయితే ఉంటుందండి. సో ఆన్సర్ వచ్చేసి మొదటి సంవత్సరంలో రెండు నెలలు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ దేశాలు పూర్తిగా భూమితో చుట్టబడి ఉన్నాయి అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి మంగోలియా, జాంబియా, బొలీవియా. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఈస్ట్ ఇండియా కంపెనీకి దివానీని మంజూరు చేసిన పాలకుడు ఎవరు అన్నారండి. సో ఈస్ట్ ఇండియా కంపెనీకి దివానీని మంజూరు చేసిన పాలకుడు వచ్చేసి షా ఆలం టూ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ రేడియో తరంగాల ద్వారా స్థిరమైన వ్యాప్తిని సృష్టించవచ్చు అన్నారండి. సో మనకి ఆన్సర్ వచ్చేసి ఆసిలేటర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఐక్యరాజ్య సమితి గుర్తించిన అంతర్జాతీయ శాంతి దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు అన్నారండి. సో మనకి యుఎన్ఓ గుర్తించినటువంటి అంతర్జాతీయ శాంతి దినోత్సవం సెప్టెంబర్ ఇరవై ఒకటిన అయితే నిర్వహిస్తారండి. సో ఆన్సర్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఒకటి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రాజీవ్ గాంధీ గ్రామీణ విద్యుత్కరణ యోజన ఏ సంవత్సరంలో ప్రారంభించబడిందనండి. సో మనకి రాజీవ్ గాంధీ గ్రామీణ విద్యుదీకరణ అనేటువంటిది రెండు వేల ఐదులో అయితే స్థా ప్రారంభించబడింది. సో ఆన్సర్ వచ్చేసి రెండు వేల ఐదు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశం యొక్క అత్యంత దక్షిణ బిందువు ఎక్కడ ఉందన్నారండి. సో భారతదేశం యొక్క దక్షిణ బిందువు వచ్చేసి గ్రేట్ నికోబార్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి బెంగాల్లోని ఏ ఫ్యాక్టరీని పోర్చుగీస్ వారు స్థాపించారన్నారండి. సో మనకి బెంగాల్లో పోర్చుగీస్ వారు హుగ్లీ అనేటువంటి ఫ్యాక్టరీని అయితే స్థాపించడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి గర్భాశయంలో పిండం యొక్క అభివృద్ధిని తెలుసుకోవడానికి ఏది ఉపయోగపడుతుంది అన్నారండి. సో మనకి గర్భాశయంలో పిండం యొక్క అభివృద్ధిని తెలుసుకోవడానికి అల్ట్రాసౌండ్ ద్వారా అయితే మనం తెలుసుకోవడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి జాతీయ ఎమర్జెన్సీ ప్రకటన సమయంలో ఏ వ్యాసాలను తాత్కాలికంగా నిలిపివేయకూడదు అన్నారండి. సో మనకి ఆర్టికల్ ట్వంటీ ట్వంటీ వన్ అనేటువంటిది మనకి జాతీయ ఎమర్జెన్సీ టైంలో అయితే వీటిని నిషేధించకూడదండి, నిలిపివేయకూడదు. సో ఇవి రెండు అమల్లో ఉంటాయి, ఆర్టికల్ ట్వంటీ ట్వంటీ వన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఖనిజాల శుద్ధి కోసం ఫ్లోటేషన్ పద్ధతిలో ఉపయోగించే నూనె ఏది అన్నారండి. సో మనకి ఖనిజాల శుద్ధి కోసం ఉపయోగించే నూనె వచ్చేసి పైన్ ఆయిల్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో అత్యధిక సంఖ్యలో ప్రజలు మాట్లాడే భాషల సమూహం పేరు ఏమిటి అన్నారండి. సో మనకి ఇండో ఆర్యన్ అంటారండి. భారతదేశంలో అత్యధిక సంఖ్యలో ప్రజలు మాట్లాడే భాషల సమూహం పేరు ఇండో ఆర్యన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మనిషి ఉపయోగించిన మొదటి లోహం ఏది అన్నారండి. సో మనిషి మొట్టమొదటి ఉపయోగించిన లోహం వచ్చేసి రాగి. సో మనకి ఇవండి టాప్ ట్వంటీ బిట్స్ అయితే ఈ పదిహేడు వీడియో ద్వారా అయితే ఎక్స్ప్లెయిన్ చేసు చేసుకోవడం జరిగిందండి. సో ఎవరైనా మనకి RRB ALP technician ఇలా ntpc అలాగే జేఈ అలాగే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఎస్ఎస్సి అలాగే ఏపీపీఎస్సి అలాగే టీఎస్పీఎస్సి ఇలా రకరకాల జాబ్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నారు. ఇవి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో వాళ్ళకి రివిజన్కి అయితే ఉపయోగపడుతుంది. అలాగే ఇవి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగిన బిట్స్ కాబట్టి ఒకసారి రివిజన్ అయితే చేసుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.